మంచిర్యాల జిల్లా మందమర్రిని ఆనుకొని ఉన్న వాగుల నుండి ప్రతిరోజు వందల సంఖ్యలో అక్రమంగా ఇసుక తరలిస్తున్నారు. సింగరేణి అటవీ ప్రాంతాలనే తేడా లేకుండా అక్రమార్కులు ఇసుక దందాను నిర్భయంగా కొనసాగిస్తున్నారు. దీంతో భూగర్భ జలాలు అడుగంటిపోతాయని ఈ అక్రమ దందాపై సంబంధిత అధికారులు చూసి చూడనట్లు వివరించడంతో అక్రమార్కులకు అద్దే లేకుండా పోయింది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు కల్పించుకొని ఇసుక అక్రమ దానం అడ్డుకోవాలని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు. ఈ విషయంపై పబ్లిక్ టీవీ తహసీల్దార్ని న్యాయం కోసం కోరగా తమ దృష్టికి రాలేదని, తమ సిబ్బందిని అప్రమత్తం చేసి అక్రమార్కులను కట్టడి చేస్తామంటూ తహసీల్దార్ పేర్కొన్నారు. ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని, దందాను అడ్డుకుంటామంటూ తహసీల్దార్ వివరించారు.
అందరికీ నమస్కారం. ఈ ఇసుక మీద ఉన్న గ్రావెల్ మీద వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటివి అని అంటే, ఎక్కడైతే ఇల్లీగల్గా ఎక్స్కవేషన్ ఉంటుందో అవి తూచా తప్పకుండా ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి ఆ పర్టికులర్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి సీజ్ చేయమని అంటున్నారు. సో కాబట్టి దయచేసి అందరికి రిక్వెస్ట్ చేసేది ఏంటిదంటే, ఇల్లీగల్గా ఏవి కాకుండా మీరు ఇల్లీగల్ ఏవైతే ఉన్నాయో అవన్నీ స్టాప్ చేసేసేసి పర్మిషన్స్ ఉంటే పర్మిషన్స్ తీసుకున్న తర్వాత ఈ వర్క్ చేసుకోండి. Thank you.